Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే మళ్ళీ మనం స్టాల్ అయితే పెట్టేద్దాము. ఓవరాల్ గా కూడా చూపిస్తాను. మన స్టాల్ వచ్చేసి యార్లగడ్డ దాంట్లో ఉంది, ఆటో నగర్ బస్ స్టాప్ లో. లాస్ట్ టైం పెట్టాం కదా, దానికి కొంచెం ముందుకు వస్తే యార్లగడ్డ ఏదో ఉంది, అది కూడా నేను ఎంట్రన్స్ నుంచి కూడా క్లియర్ గా చూపిస్తాను. సో చూసాను కదా, నిన్నంతా మేల్కొని చేసి నా పరిస్థితి ఇలా ఉంది హడావుడి చేయడం వల్ల. సో క్లియర్ గా అయితే చూపిస్తాను. వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదురుద్దో కుదరదో తెలియదు కానీ క్లియర్ గా అయితే అన్ని స్టాల్స్ ని ఎక్స్ప్లోర్ చేస్తా. ఫస్ట్ అయితే మన స్టాల్ ని ఎక్స్ప్లోర్ చేస్తా. కుదిరితే షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి చూస్తానండి. సో చివరి వరకు అయితే చూడండి. స్టాల్లో కొంచెం నాయిస్ ఎక్కువగా ఉంటది కదండి, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తానో లేదో అని చెప్పా. ఫస్ట్ అయితే మనం ఇలా బ్యానర్ అయితే పెట్టించేద్దాం. మన స్టాల్ అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసాను అనమాట. చూడే కదా, ఈసారి స్కానింగ్ కోడ్ కూడా పెట్టేసాను అనమాట. ఓవరాల్ గా మనం ఇలా అయితే సర్దుకున్నాం. కొంచెం టేబుల్ చిన్నదవడం వల్ల విడిగా ఏం పెట్టలేకపోయా. యాక్చువల్గా ఇన్విజిబుల్ చైన్స్, బ్లాక్ బీడ్స్ అన్ని కూడా నాకు కింద పెడితేనే లుక్ వైజ్ బాగుంటది, బట్ కుదరలేదు. ఇయర్ రింగ్స్ అయితే ఇలా పిన్నులు సెట్ చేసి పెట్టేసాము. ఓకే, క్లిప్స్ అన్ని ఇలా తాడుకు పెట్టేసాము అనమాట. మనకి ఇప్పుడు దాకా క్యాటలాగ్స్ లో కాదు, వీడియోస్ లో కూడా చూపించినటువంటి ఫ్లవర్స్ అన్నమాట. చూసారు కదా, ఒరిజినల్ ఫ్లవర్స్ లా ఉంటాయి. సో బ్యాంగిల్స్ అందరికి తెలిసినవే, బట్ ఇక్కడ వీడియోలో కూడా చూపించలేదు నేను ఎక్కడ కూడా. రీసెంట్ గా షార్ట్ పెట్టాను, బట్ చూసారో లేదో మళ్ళీ చూడండి. Two fifty rupees bangles colours అన్ని ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ చేసేయండి. సో ఇవన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇంకా చేసుకుందామని మళ్ళీ తెచ్చేసుకున్నాను కూడా. సో ఇది మన స్టాల్ ఓవరాల్ గా లుక్ చూపిస్తాను. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది మనకి. సో మన స్టాల్ అయితే ఎక్స్ప్లోర్ చేయడం అయిపోయింది కదా. నేను స్టార్టింగ్ నుంచి మళ్ళీ చూపిస్తాను, అడ్రస్ తో క్లియర్ గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కుదిరితే వాయిస్ ఇస్తాను, లేదంటే మ్యూజిక్ ఇస్తాను, ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఇది యార్లగడ్డ గ్రాండియర్ కళ్యాణ మండపం అంట, కానూరు. సో దీంట్లో ఇంకొకటి కూడా ఉంటది, అది అనుకున్నాం మేము కూడా ఫస్ట్ అయితే. సో ఇక్కడ ఏంటంటే మిస్ అవ్వదు చూడండి, సంక్రాంతి ఎక్స్పో అనేది కండక్ట్ చేస్తున్నారు. విన్ గోల్డ్ ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే రంగోలీ కాంపిటీషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో గో గెలుచుకున్న వాళ్ళకి గోల్డ్ అండ్ సిల్వర్ కూడా ఇస్తున్నారండి.
చాలా అంటే చాలా మంచి అవకాశం అనుకోండి. యాక్చువల్లీ నేను స్టాల్ పెట్టకపోతే ముగ్గులు పొడి పరిగెత్తేదాన్ని, నాకు అంత ఇష్టం. చూసారు కదా, సంక్రాంతిని ముందే మనకు పరిచయం చేసేసేలాగా వీళ్ళు డెకరేషన్ అయితే చేసేసారు. సో ఇది లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ దగ్గర చూసారు కదా, సంక్రాంతిని మొత్తం ఇక్కడ చూపించేయడం అయితే జరిగింది. అంత మంచిగా రంగోలీని అయితే సెటప్ చేసేసుకున్నారు. సో చుట్టూ ఉన్న నాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, నేను చెప్పే టాపిక్ని అయితే వినేసేయండి. విన్ గోల్డ్ అనేసి వీళ్ళు అక్కడక్కడ ఫ్లెక్సీలు అయితే మంచిగా పెట్టేశారు. చూసారు కదా, ఈ ఎవరైతే కండక్ట్ చేస్తున్నారు ఈవెంట్ వాళ్ళు వాళ్ళు the buzz, అదేంటి నాకు పలకడం కూడా రావట్లేదు, బజ్ ఫ్లియా అనుకుంటా వాళ్ళు అనమాట. ఆ ఈవెంట్ వాళ్ళు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు ఈ స్టాల్స్ ని. సో ఇనాగ్రేషన్ అయితే అయిపోయింది. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు జనం అనేది, బట్ లైట్ గానే అనుకోవాలి. అనుకున్నంతగా అయితే కస్టమర్స్ ఇంకా అప్పుడే స్టార్ట్ అవ్వలేదు, అంటే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు. అనుకున్న రేంజ్ లో పబ్లిసిటీ వెళ్ళిందా లేదా అనేది అందరూ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. బట్ ఐటమ్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళు చాలా బాగుంది. వీళ్ళు చూసారు కదా, ఆర్ట్స్ అన్నమాట, పెయింటింగ్ వర్క్స్ అన్ని వీళ్ళ హ్యాండ్ క్రాఫ్ట్స్ లాగా ఉన్నాయి. ప్రింట్స్ చాలా బాగున్నాయి. బ్యాగ్స్, డోర్ కి అటు ఇటు హ్యాంగింగ్స్, ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. Key chains and flower vase decorations కి అన్ని చేశారు. నాకు ఎంత ముద్దుగా ఉన్నాయండి అంత ముద్దుగా ఉన్నాయి. కానీ అక్కడ రేట్లు చూసారు కదా, the Bloom and bend అంట వాళ్ళది. సో చాలా బాగా అనిపించాయి. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కూడా అలాగే అనిపించాయండి, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా చాలా బ్రైట్ గా మంచిగా కనిపిస్తున్నాయి. సో మీకు కూడా కావాలనుకుంటే యార్లగడ్డ గ్రాండియర్కి వచ్చేయండి, కానూరులో ఉందండి ఇది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఎక్స్ప్లోర్ చేస్తూ గోల్డ్ గెలుచుకునే అవకాశం ఉంది అండ్ సిల్వర్ కూడా గెలుచుకునే అవకాశం ఉంది. సో ఎవరు కూడా మిస్ అవ్వకుండా వచ్చేయండి. మనలాగే ఇంకొకళ్ళు ఫ్యాన్సీ అనమాట ఇది. ఇటు హోమ్ మేడ్ ఐటమ్స్ అనుకుంటా, ఏవో ఆర్గానిక్ పౌడర్స్ అలా అన్నీ ఉన్నాయి. చాలా రకాలుగా ఉన్నాయండి. బ్యాగ్స్ అని క్యూట్ క్యూట్ గా ఉన్నాయి ఒక్కొక్క థింగ్స్ అయితే. అన్ని saris, dresses, fancy hand bags, ఇలా ఒక్కటేంటి చాలా రకాల స్టాల్స్ అయితే కండక్ట్ చేశారు. అండ్ వీటన్నిటితో పాటు ఫుడ్ కు సంబంధించిన స్టాల్స్ కూడా ఉన్నాయి.
చివరి వరకు చూడండి, ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. మీరు కనుక వచ్చి చూడాలి అనుకుంటే vijayawada Autonagar bus stand కన్నా ముందుకు వస్తే యార్లగడ్డ గ్రాండియర్ అని ఉంటుందండి. ఆటోనగర్ బస్ స్టాప్కి అదే రూట్లో ఒక వన్ కిలోమీటర్ ముందుకి ఉంటుంది ఇది. ఎందుకు ఆటోనగర్ బస్ స్టాప్ అంటున్నానంటే లాస్ట్ టైం మనం ఆటోనగర్ బస్ స్టాప్ ఎదురుగానే పెట్టాము. సో దానికన్నా ముందుకు అనమాట. లాస్ట్ మంత్ పెట్టిన దానికి చాలా మంది వచ్చారు మన దగ్గరికి, మన సబ్స్క్రైబర్స్, రెగ్యులర్ కస్టమర్స్. సో ఈసారి కూడా ఎవరైనా విజిట్ చేస్తారని ఈ వీడియో అయితే చేస్తున్నా. నైట్ అంతా మేల్కొని చేశానండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సడన్లీ ఇంత దానికి వస్తాను చేస్తానని. హెర్బల్ ప్రొడక్ట్స్ ఇవైతే కిడ్స్ కండి, చాలా క్యూట్గా ఉన్నాయి. బట్ ఏం లాభం, అంత చిన్న పిల్లలు ఎవరు మా ఇంట్లో లేరు. మనకి అవి యూజ్ ఉంటాయో లేవో కూడా తెలీదు. I mean నేను ఎవరికైనా ఇవ్వడానికి, సో వదిలేసాను. అంటే అవి ఎలాగో స్వెటర్స్ లాగా అనిపించినాయి అనమాట. చలికాలం ఎలాగో పోతుంది కదా, ఇదేదో వెరైటీగా అనిపించింది. వాళ్ళ ఈ ప్రోడక్ట్స్ ఏం పెట్టలేదు కానీ art and craft dot com అని ఉంటే సరేలే అని వాళ్ళ వీడియో తీశాను. వీళ్ళ ఈ క్యాండిల్స్ అండి. క్యాండిల్స్ ఎందుకు అంత జూమ్లో చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళినా నాకు క్యాండిల్స్ చూస్తే వాళ్ళు చేసే ఫ్లవర్స్ షేప్స్ అన్నీ నాకు పిచ్చగా నచ్చుతాయి. అంత పిచ్చి పిచ్చిగా నచ్చినప్పుడు వీడియో తీయకపోతే ఎలా? హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్స్ చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ నన్ను అట్రాక్ట్ చేసింది అయితే ఈ నెయిల్స్ చూసారు కదా, ఆర్టిఫిషియల్ నెయిల్స్ చాలా కలర్ఫుల్గా క్యూట్గా ఉన్నాయి. సో మనలాగే ఇంకొకళ్ళు ఫ్యాన్సీ పెట్టారు, వాళ్ళ దగ్గరికి కూడా వచ్చేసాం. మన దగ్గర లేని ఐటమ్స్ కూడా ఉన్నాయి అనుకోండి, అది వేరే విషయం. చూసారు కదా, చాలా చాలా రకాలు ఉన్నాయి వీళ్ళకి. కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, టెడ్డీ బేస్ లాగా చిన్న చిన్న cute cute things, clips, bracelets అన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర కూడా. సో ఇక్కడ పాటోలా శారీస్ ఏవో అంటారండి వీటిని. శారీస్ వీళ్ళ దగ్గర అయితే ఫస్ట్ నుంచి మంచిగా క్రౌడ్ ఉన్నారు స్టాల్ స్టార్టింగ్ నుంచి. ఇవి ఏవో హెర్బల్ ప్రొడక్ట్స్ లా అనిపించాయి, హోమ్ మేడ్ ప్రొడక్ట్స్ అనుకోండి, అలాగా వాళ్ళ కోసం తీసాను. వీళ్ళది మా పక్కనే స్టాల్ అనమాట. శారీస్ అవన్నీ కూడా పెట్టారు, డ్రెస్సెస్, శారీస్ వీళ్ళవి కూడా చాలా బాగా అనిపించాయి. ఇది మన స్టాల్. దీంతో ఇప్పుడు చూపించిన స్టాల్తో మా అది లాస్ట్ అనమాట. ఇలా బయటకు వచ్చేయడమే. బయటకు వచ్చాక ఇక్కడ స్టాల్స్ అనమాట. మళ్ళీ ఫుడ్ కోర్ట్ లాగా ఫుడ్ స్టాల్స్ అన్ని ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టారు.
చూసారు కదా, అన్ని కూడా ఉన్నాయి దీంట్లో కూడా. ఇదేమో మ్యాగీ పాయింట్ అంటండి. మనకి ఇన్స్టెంట్ గా అయిపోద్ది కదా మ్యాగీ చేసుకోవడానికి, అది కూడా పాయింట్ పెట్టి అమ్మేస్తున్నారు. మేబీ ఇక్కడే ముగ్గుల పోటీలు జరగబోతున్నాయి అని నా సిక్స్ సెన్స్. సో అదండి, చివరి వరకు చూసినందుకు thank you so much. And ముగ్గుల పోటీలకి అండ్ మన స్టాల్స్ అందరినీ ఎంకరేజ్ చేయడానికి అయితే మీరు వస్తారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడే చూసాను కదా, మనకి స్టిక్కర్ ఇచ్చి వెళ్ళారు మన స్టాల్ది. అయినా మనం ముందే బ్యానర్ అనేది పెట్టేసుకున్నాం, బట్ మనకి వచ్చింది. సో పైన అనేది మనం అంటించుకోవాలన్నమాట స్టాల్ది. సో ఇదండి, మరిన్ని అప్డేట్స్ అయితే నేను షార్ట్ వీడియోస్ లో పోస్ట్ చేస్తుంటాను, అవి కూడా చూసేయండి.